10 foods to lower your blood pressure. జీవితాంతం మెడిసిన్స్ వాడాల్సిన అవసరం లేకుండా బీపీ కోసం స్టార్టింగ్లో ఉన్నప్పుడు, యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు మీరు ఈ టిప్స్ పాటిస్తే without any other complications like diabetes, kidney issues ఇలాంటివి లేకపోతే మనం బీపీని న్యాచురల్గా తగ్గించుకోవచ్చు. సో ఏంటా food? 10 foods to lower your blood pressure. The first one is avocados. So avocados అనేవి ఏంటంటే హెల్దీ ఫ్యాట్. ఈ హెల్దీ ఫ్యాట్ ఏం చేస్తుందంటే ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది. సో అవకాడోస్లో ఉండే పొటాషియము మీకు బ్లడ్ వెజల్స్ని రిలాక్స్ చేస్తుంది. సో దీనివల్ల పంపింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. మెగ్నీషియం ఉండే దీంట్లో ఉండే మెగ్నీషియం వల్ల స్మూత్ మజిల్ ఫంక్షనింగ్ అనేది ఖచ్చితంగా మీకు ఆర్టరీస్లో మీకు నార్మల్ అవుతుంది. సో దీనివల్ల మీకు బీపీ అనేది కొద్దిగా తగ్గే ఛాన్సెస్ ఉంటుంది. సో డైలీ అవకాడో తీసుకుంటే మంచిది, daily 1 or 2. Second thing, pomegranate juice. So దానిమ్మ పండు మీకు డైలీ ఒక కప్ తీసుకుంటే ఖచ్చితంగా సిగ్నిఫికెంట్లీ ఒక 1-2 మంత్స్లో బీపీ తగ్గుతున్నట్టుగా చూస్తున్నాము. అండ్ ఇదేంటంటే దీంట్లో ఉండే మీకు it's a packed of with polyphenols అంటాము. ఈ పాలీఫెనాల్స్ ఇంకొన్ని రకాల కంపౌండ్స్ అనేవి ఏం చేస్తున్నాయంటే increase the availability of nitric oxide. So nitric oxide అనేది ఎక్కువగా ఉంటుంది ఈ పొమగ్రనేట్స్లో. దీనివల్ల ఏమవుతుందంటే మీకు it reduces your plaque. ఆర్టరీస్లో పైప్లో ఉండే మీకు ప్లేక్ అంటే ఈ మన కాల్షియం డిపాజిట్స్ కానీ ఇవ డిపాజిట్స్ ఏవైతే ఉంటాయో అదంతా కూడా తగ్గించడానికి నైట్రిక్ ఆక్సైడ్ పనికి వస్తుంది. And it relaxes your blood vessels also. Third thing ఏంటంటే బీట్రూట్ జ్యూస్. ఈ బీట్రూట్ జ్యూస్ లాగా తీసుకోవచ్చు, స్మూతీస్ లాగా తీసుకోవచ్చు, సలాడ్స్ లాగా కూడా వాడవచ్చు. సో ఈ బీట్రూట్లో కూడా ఏముంటుందంటే ఈ నైట్రేట్స్ అనేవి it converts as nitric oxide. So ఈ నైట్రిక్ ఆక్సైడ్ అనేది మనకి it's a natural powerful blood vessel relaxer అని చెప్పేసి చెప్తుంటాం. అంటే బ్లడ్ వెజల్ని రిలాక్సేషన్ చేయడానికి నైట్రిక్ ఆక్సైడ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. సో పొమగ్రనేట్స్లో కూడా ఉంటుంది అండ్ మీకు బీట్రూట్స్లో కూడా ఉంటుంది. అండ్ ఇది డైలీ ఒక 1 గ్లాస్ తాగడం వల్ల మీకు ఒక 5 to 10 points తగ్గుతున్నట్టుగా బీపీ కొలెస్ట్రాల్ ఎంత ఉంటుంది మీకు జనరల్లీ 80 ఉండాలా, మీకు 90, 95 ఉందనుకోండి, మీరు న్యాచురల్గా ఇది కొన్ని రోజులు వాడడం వల్ల, బీట్రూట్ జ్యూస్ తాగడం వల్ల మీకు తగ్గే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఫోర్త్ ఏంటంటే కకావో డార్క్ చాక్లెట్స్ అంటాం. డార్క్ చాక్లెట్స్ తినాలి.
అంతేగాని డాక్టర్ చెప్పాడు కదా అని చెప్పేసి మీరు నార్మల్గా దొరికే షుగర్ కోటెడ్ చాక్లెట్స్ తినొద్దు. డార్క్ చాక్లెట్స్ తీసుకుంటే ఒక 1 or 2 squares, అది మనకు చాక్లెట్స్ దొరుకుతాయి కదా ఇట్లా స్క్వేర్ షేప్లో, అది ఒకటి తీసుకోవడము, లేకపోతే రెండు వద్దులేండి, ఒకటి తీసుకోండి సరిపోతుంది. It can drops your blood pressure also. And ఇది ఏం చేస్తుంది, దీనిలో ఉండే ఫ్లేవనాయిడ్స్ అనేవి మీకు స్ట్రెస్ని తగ్గించడం వల్ల మీకు బీపీ అనేది కూడా మెల్లిమెల్లిగా తగ్గుతూ వస్తుంటుంది. Finally fifth one fatty fish, అంటే సాల్మన్ ఫిష్ కావచ్చు. సో ఈ ఫిష్లో ఉండే, ఫ్యాటీ ఫిష్లో ఉండే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఇన్ఫ్లామేషన్ని తగ్గిస్తాయి. అండ్ మీకు ఫ్లెక్సిబిలిటీ, ఆర్టరీస్ యొక్క ఫ్లెక్సిబిలిటీని కూడా పెంచుతాయి. And it can reduces your triglycerides, ట్రైగ్లిజరైడ్స్ని తగ్గిస్తాయి. దీంతోపాటు మీకు స్ట్రెస్ని తగ్గించి బీపీని కూడా కంట్రోల్లో పెడుతుంది. సో ఈ 5 టైప్స్ ఆఫ్ ఫుడ్ ఫస్ట్ ఒక రెగ్యులర్గా ఒక 2 to 3 months వాడి చూడండి. నెక్స్ట్ వీడియోలో నేను ఇంకొక 5 ఫుడ్స్ చెప్తాను న్యాచురల్గా, అది మీకు తీసుకోవడం వల్ల ఎలా మీకు బీపీ కంట్రోల్ అవుతుంది అనేది కూడా తెలుసుకుందాం. Thank you for watching. I'm Dr. Satish Erra.